విజయ్ కుమార్ ఏం చేస్తుంటారు?
ఆటో నడిపిస్తాను.
ఎన్నాళ్ళ నుంచి అండి సుమారుగా?
40 సంవత్సరం అయింది.
40 సంవత్సరాల నుంచి. ఇప్పుడు తెలంగాణలో మొన్న ఎలక్షన్ జరిగింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ ఉచిత పథకాలు అనేవి ఎక్కువ ఇస్తుంది. అందులో మీ ఆటో డ్రైవర్లకు ఇబ్బంది వచ్చేది ఏంటంటే ఉచిత బస్సు అనేది ఎక్కువ పెట్టారండి. దానివల్ల మీకు గిరాకీలు ఏమైనా తగ్గినాయా? బాగానే ఉందండి మీ
అస్సలు గిరాకీ లేదు.
గిరాకీ లేదండి. మీరు షేరింగ్ ఆటో అండి మామూలుగా ర్యాపిడో అవి sharing auto.
లేదు, Meter auto.
Okay, local local తిరిగితే ఆటో. ఇప్పుడు మీకు దాని విధంగా ఏ విధంగా నష్టం వస్తుందండి మీకైతే?
బస్ ఫ్రీ అంటే లేడీస్కి ఏమైందంటే ఫ్రీ ఉన్నావు అన్నట్టు అందరూ పోతున్నారు. మగోడైతే ఎక్కుతాడు ఒక మాట.
ఓకే
అన్నీ మెయిన్ మెయిన్ రోడ్లు అక్కడ ఇక్కడ ఊకే ఇట్లా కూర్చుంటున్నాం పెట్టి బండి సాఫ్ చేసుకుంటా.
ఓకే
పొద్దు నుంచి ఒక 200 గిరాకీ లేదు.
ఓకే, మీకైతే చాలా ఇబ్బందిగా ఉందండి.
ఏం బతకాలి? చాలా ఇబ్బందిగా ఉంది, కొంచెం కాదు చాలా. ఎవరికి చెప్పాలి?
ఓకే, మీ మీ
ఆ బస్సు ఉచితం పెట్టేది లేకుంటే
బడ్జెట్ ఉచితం అనేది తీసేయాలంటారు మీరు?
తీసేయాలి.
తీసేయాలండి. దానివల్ల మీరు మరి జగన్ ఇప్పుడు revanth reddy గారు మీకు సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తాము అని అంటున్నారు కదా, అది కాకుండా ఇన్సూరెన్స్ కూడా మీకు చేయిస్తాము అని అంటున్నారు కదా, అది మంచిదేనంటారా?
మేము సంవత్సరం 15,000 సంపాదిస్తాం. 15,000 మా సంవత్సరం నడుస్తుందా?
అంటే సరిపోదు అనుకుంటున్నారు మీరైతే?
15,000 మా సంవత్సరం నడవదు కదా.
అవునండి.
రోజు ఒక 500 సంపాదిస్తే అది వేరే, మళ్ళీ పైన ఖర్చు ఉంటుంది.
ఓకే, మీకైతే నెలకు 15,000 అనేది సంవత్సరానికి 15,000 అనేది ఓకే
సంవత్సరం వేలు 10 సరిపోతాయా? రోజు ఒక 500 నెలకు 15,000 వస్తాయి. ఒక మాట అంటున్నా నేను.
ఓకే
ఇప్పుడు 500 వస్తాయి, ఇప్పుడు 6 వస్తాయి, ఇప్పుడు 7 వస్తాయి.
ఓకే, మీకైతే దానివల్ల ఆ ఉచిత బస్సు వల్ల ఇబ్బంది అని అంటారు.
చాలా ఇబ్బంది ఉంది, కొంచెం ఇబ్బంది కాదు.
ఓకే, మరి ఈ ఉచిత బస్సే కాకుండా ఇంకా కాంగ్రెస్ వాళ్ళు ఇంకా ఉచిత పథకాలు ఎక్కువ ఇస్తున్నారండి, అది మంచిది అంటారా లేకపోతే జనాలు సోమరిపోతులు చేయడం అంటారా?
ఎవరికి చెప్పాలి? అంత లాసే ఇది,
ఓకే, ఉచిత పథకాలు అనేవి లాసే అని అంటారు.
లాసే.
ఓకే, ఓవరాల్గా చెప్పాలంటే కేసీఆర్ గారి పరిపాలనతో పోలిస్తే వీళ్ళది బాగుందా బాగాలేదా అని మీ అభిప్రాయం?
కేసీఆర్ పరిపాలన బాగానే ఉండే.
ఓకే, కేసీఆర్ పరిపాలన అయితే బాగుంది. ఈయనది ఎలా ఉందండి?
ఎలా ఉందంటే ఇప్పుడు వచ్చి ఒక నెల 2 నెలలు కాలేదు, ఇంకా సంవత్సరం అన్నది తెలుస్తుంది.
ఓకే, అంటే వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు మంచివే కదండి. ఇప్పుడు మీకు ఉచిత బస్సు వల్ల మీకు చాలా ఆదాయం అనేది దెబ్బతిన్నారు కదా.
మస్తు దెబ్బతిన, కొంచెం కాదు. అందరు ఎక్కడంటే అక్కడ ఆటోలు పెట్టి నిలబడుతున్నాం.
ఓకే, మీకైతే జీవనోపాధి కొంచెం కష్టంగానే ఉందంటారు.
కష్టమని ఉంది.